Hi everyone, welcome to my channel. ఎప్పుడు చేసుకునే నార్మల్ పప్పుచారు కాకుండా వీటితో కూడా పప్పుచారు చేసుకోండి. సేమ్ చూడడానికి అలాగే ఉంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. దీనికోసం నేనైతే అలసందలు, శనగలు కొంచెం తీసుకొని నైటే నానబెట్టుకున్నాను. వీటిని విజిల్స్ వేయించడానికి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఎక్కువగానే విజిల్స్ వేయించుకోండి, మెత్తగా ఉడికితేనే మనకు పప్పుచారు టేస్ట్ అనేది బాగుంటుంది. దీనికి తగ్గట్టు వెజిటేబుల్స్ మునక్కాయలు, క్యారెట్లు, టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. ఈలోగా అయితే విజిల్స్ వేయించుకుంటున్నాను. అండ్ వచ్చేసి ఒక బాండీ అయితే తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకొని చిటికెడు జీలకర్ర, కొంచెం మెంతులు అనమాట 4-5, కొంచెం ఆవాలు వేసుకొని బాగా రోస్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా వేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే చింతపండు కూడా మనం వీటిలో వేసుకోవచ్చు. నేనైతే నిమ్మకాయ యాడ్ చేశాను అనమాట. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవి బాగా రోస్ట్ అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా ఇందులో వేసేసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు వేస్తే కొంచెం బాగా మగ్గుతుంది అనమాట. మనం ఈ శనగల అలసందలు కూడా మనం పిల్లలకు పెడుతూ ఉండాలి. యాక్చువల్గా ఎప్పుడు నేను బాయిల్ చేసి ఇస్తాను, లేదంటే గారెల్లో వేస్తాను, లేదంటే దోశలో వేస్తాను. ఈసారి ఇలా ట్రై చేద్దామని చెప్పేసి నేను ట్రై చేశాను అనమాట. మా అమ్మాయి ఫస్ట్లో బాగా ఉడకపెట్టిన బాగా తినేది, అలా తినట్లేదని దోశలు వేయడం మొదలుపెట్టాను. అప్పుడప్పుడు గారెలు వేసేదాన్ని. ఇప్పుడు అలా కూడా అసలు తినట్లేదు అనమాట. టేస్ట్లు మారుతూ ఉంటాయి కదా వీళ్ళకి, అందుకని చెప్పి పప్పుచారులో చేశాను. నార్మల్ పప్పుచారులో ఉండడం వల్ల ఇడ్లీలో బాగా తినిందనమాట. సో చూసారు కదా, ఇందులో కొంచెం పసుపు, ఉప్పు వేస్తే కొంచెం బాగా మగ్గుతుంది. మూత పెట్టేసుకోండి. దీనికి యాక్చువల్గా అయితే కొంచెం చింతపండు నానబెట్టుకుని రసం వేసుకోవచ్చు. నేనైతే టమాటా కానీ నిమ్మకాయ కానీ ఎక్కువగా యూజ్ చేస్తాను. దీనికోసం ఒక 4 టమాటాలు బాగా మెత్తగా ఉన్నవి తీసుకున్నాను. వాటిని బాగా కట్ చేసుకొని మిక్సీలో వేసుకోవాలి. ఒక టమాటా అయితే ఇందులోనే వేసాను అనమాట, చిన్న చిన్న ముక్కలుగా. ఒక టమాటా అయితే కట్ చేసి పెట్టుకొని ఇలా వేసుకున్నాను. మిగతా 4 టమాటాలు, కొంచెం వెల్లుల్లి రబ్బలు, 4-5 మిరియాలు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఒక టమాటా కట్ చేసి పెట్టుకుని ఇలా వేసుకున్నాను. ఈ జ్యూస్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్లో మగ్గనివ్వాలన్నమాట. అప్పుడే బాగుంటుంది టేస్ట్. ఈ ముక్కలకంతా కూడా పట్టి కొంచెం ముక్కలు కూడా మనకు ఒక 60% అలా ఉడికిపోవాలి. ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. ఈలోగా అయితే మనకి పప్పు అయితే ఉడికిపోయింది. ఎంత బాగా ఉడకపెట్టినా కూడా మనకి అక్కడక్కడ కొంచెం పలుకులాగా ఉంటుంది కదా. సో దీన్ని కొంచెం మెత్తగా మెదిపేద్దాము. మెదిపేసుకొని తర్వాత మనం సేమ్ ఇదే మిక్సీ జార్లో కొంచెం మిక్సీ వేసేసుకుందాము. మిక్సీ వేసేసుకొని కొంచెం యాక్చువల్గా ఇష్టమున్న వాళ్ళైతే మనకి టేస్ట్తో పని లేదనుకుంటే ఈ మనం ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నప్పుడు కూడా ఈ పొట్టు ఉంటుంది కదా పైదంతా కూడా పీల్ చేయకుండానే మనం ఈ విధంగా మొత్తం అంతా వేసేసుకోవచ్చు పప్పుచారులోకి. కాకపోతే కొంచెం మనకి సేమ్ యాస్టీజ్ సేమ్ మామూలు పప్పుచారులాగే రావాలంటే మాత్రం మనం వడకట్టుకోవడం బెస్ట్ అనమాట. ఈ విధంగా కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఈ స్ట్రైనర్ పెట్టుకొని ఇందులోకి నేను సేమ్ వడకట్టేసాను అనమాట. ఒక స్పూన్తో తిప్పితే ఈజీగా అయిపోయింది.
మొత్తం అంతా ఇందులో పోసేసి స్పూన్తో అయితే మొత్తం అంతా తిప్పేసాను. యాక్చువల్గా అయితే మనకు ఫైబర్ ఉంటేనే మంచిది. కాకపోతే ఏంటంటే కొంచెం టేస్టీగా రావాలంటే అప్పుడప్పుడు ఇలా తినాలి తప్పదు. అప్పుడు ఇదంతా కూడా మొత్తం వడకట్టేస్తే లాస్ట్ వచ్చేస్తుంది కదా, అదంతా కూడా తీసేసుకోండి. లేదు మాకు హెల్తీగా కావాలనుకుంటే మొత్తం అంతా ఇలా వేసేసుకొని మనకి పప్పుచారు పలచగా ఉంటుంది కదా, దానికి సరిపడా వాటర్ కానీ లేదా చింతపండు కానీ యాడ్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇంత అయితే వచ్చిందనమాట. మొత్తం అంతా కూడా ఈ విధంగా వచ్చింది. ఇది కొంచెం చిక్కగా ఉండడం వల్ల ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను అనమాట నేను. ఎందుకంటే బాగా మరుగుతుంది కదా, ఇంకొంచెం మనకి చిక్కగా అయిపోతుంది అనే ఉద్దేశంతో ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నాను. మనం పసుపు ఉప్పు వేసాం కానీ కారం వేయలేదు కదా, ఇప్పుడైతే కొంచెం కారం వేసేసుకుందాము. మా అమ్మాయికి కొంచెం సపరేట్గా తీసేసి ఆ తర్వాత అయితే కారం మామూలుగా వేసేసుకున్నాను అనమాట. లాస్ట్లో కొత్తిమీర అవన్నీ కూడా వేసేసుకుందాం, ఉప్పు అవన్నీ. సాంబార్ పౌడర్ అంటే సాంబార్ పౌడర్ వేసేసుకోండి. సేమ్ యాజ్ టీజ్గా ఉందనమాట. ఇది హెల్త్కి చాలా చాలా మంచిది, తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు నార్మల్ పప్పుచారే కాకుండా ఇలా కూడా ట్రై చేసి పెట్టండి మీ పిల్లలకు కూడా హెల్తీ రెసిపీస్. వాళ్ళు తిన్నవి మనం ఏదో ఒక విధంగా చేసి పెడుతూ ఉండాలి. ఈ శనగలు అలసందలు ఎప్పుడు పెడతానమాట. ఇవి చాలా బలం, పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా మంచిది శనగలు. సో అందుకని చెప్పి వీటిని స్కిప్ చేయకూడదు కదా, ఈ విధంగా అయితే చేశాను. సో చూసారు కదా, యాజ్ it is పప్పుచారులాగా ఉంది కదా, సేమ్ సాంబార్ లాగా టేస్ట్ కూడా అలాగే ఉంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. నేనైతే ఎలా చేశానో కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ రిమైనింగ్ వీడియోస్ ఖచ్చితంగా చూడండి. చూసి మీకు ఎలా నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.